పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: వినుము, నేను ద్వారము వద్ద నిలచి తలుపు తట్టుచున్నాను. ఎవరైనా నా స్వరమును విని తలుపు తెరిచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడు నాతో భుజింతును. దర్శన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనము. విశ్వాస ప్రకటన. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు సమర్పించుకుందాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయం వచనములు 16 నుండి 21 వరకు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అటుల చేసెను. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కాని దానిని ఖండించుటకు పంపలేదు. ఆయనను విశ్వసించువాడు ఖండింపబడడు, విశ్వసింపని వాడు ఖండింపబడియే ఉన్నాడు. ఏలైనా దేవుని ఏకైక కుమారుని నామమున అతడు విశ్వాసం ఉంచలేదు. ఆ తీర్పు ఏమనా, లోకమున వెలుగు అవతరించినది, కాని మనుష్యులు దుష్క్రియలు చేయుచు వెలుగు కంటే చీకటినే ఎక్కువగా ప్రేమించిరి. దుష్క్రియలు చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును. అతడు తన దుష్క్రియలు బయల్పడకుండునట్లు వెలుగును సమీపింపడు. కాని సత్యవర్తనుడు తన కార్యములు దేవుని చిత్తానుసారముగా చేయబడినవని ప్రత్యక్షమగుటకు వెలుగును సమీపించును అని సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం.
యోహాను 3:16, ఇది అన్నిట్లో శ్రేష్టమైన వాక్యము. ఈ వాక్యంలో తండ్రి దేవుడు తన ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు మానవాళి పట్ల. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని మనకు ప్రసాదించెను. ఆయనను విశ్వసిస్తే నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై ఆయన అటుల చేసెను. స్ట్రైట్గా ఇక్కడ క్లియర్గా చెప్పబడుతుంది, క్రీస్తు ప్రభుని విశ్వసించు వారికి నాశనం ఉండదు, ఖండన ఉండదు, వాళ్ళు నిత్య జీవంలో ప్రవేశిస్తారు అని స్పష్టంగా ఈ వాక్యము చెప్తూ ఉంది. అంతేకాకుండా ఆయనను విశ్వసింపని వారు ఖండనకు గురి అయి ఉన్నారు అని చెప్పి 18వ వచనంలో క్లియర్గా క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఇక్కడ 19వ వచనం గమనించినట్లయితే లోకమున వెలుగు అవతరించినది. ఆ వెలుగెవరు? క్రీస్తు ప్రభువే. ఎందుకంటే యోహాను 8వ అధ్యాయంలో 9వ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు, నేనే ఈ లోకానికి వెలుగై ఉన్నాను అని చెప్పి. ఆ వెలుగు దగ్గరికి ఎవరు రాగలుగుతారు? పరిశుద్ధ జీవితం జీవించేవారు ఆ వెలుగుని సమీపింపగలరు అని 21వ వచనం చెప్తూ ఉంది. కానీ దుష్క్రియలు చేసేవాళ్ళు, అశుద్ధులు ఆ వెలుగు చెంతకి రావటానికి భయపడతారు అని చెప్పి ఇక్కడ క్లియర్గా చెప్పబడుతూ ఉంది. మరి మనం ఏ కోవకి చెందుతున్నాం? ఆ వెలుగు దగ్గరికి సమీపించటానికి ధైర్యము కలిగి ఉన్నామా? చీకటిలో ఉంటే గనక ఆ చీకటిని విడిచి వెలుగు వద్దకి రావటానికి సిద్ధంగా ఉన్నామా? పాపములో ఉంటే గనక పాపమును విడిచిపెట్టి పాపక్షమ ప్రసాదించే క్రీస్తు ప్రభు దగ్గరికి రావటానికి సిద్ధంగా ఉన్నామా అనేది ఆత్మ పరిశీలన చేసుకుందాం. లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా, మా జీవితాలను మీకు సంపూర్ణంగా సమర్పిస్తూ ఉన్నాం ప్రభువా. మాలోని ఎటువంటి చీకటి ఉన్నా ప్రభువా, అది మీ వెలుగుతోనే కాల్చివేయండి ప్రభువా. మా జీవితాల్లో మీ వెలుగును నింపండి ప్రభువా.
శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా. మీ వెలుగుతో నింపి మీ వెలుగులో నడుచుటకు మాకు సహాయం చేయండి ప్రభువా. మా హృదయాన్ని మీరు తడుతూ ఉన్నారు ప్రభువా, నా కోసము తెరవమని ప్రభువా. మీ స్వరాన్ని ఆలకించి మా హృదయాన్ని మీకై తెరిచే కృపని మాకు అనుగ్రహించండి ప్రభువా. మీ వెలుగుతో మా హృదయాలను, మా కుటుంబాలను, మా గృహాలను నింపండి ప్రభువా. మీ శాంతి, సమాధానం, మీ నెమ్మది మాకు ఎల్లప్పుడూ దయచేయండి ప్రభువా. మీ చిత్తానుసారంగా జీవించుటకు మాకు మీ సహాయంని, అనుగ్రహాన్ని దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు ప్రభువు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.